వాడు కాదు కదా, పాడేవాడు. నా పాటలన్నీ ఏమేమి పట్టానో అదన్నీ పాడాను, అదన్నీ పాటలే. నా జీవితంలో ఏమేమి జరిగిందో అవి అన్ని పాటలుగా వచ్చాను. అంతేగాని మాట్లాడడానికి ఏముంది, ఇంకా పాడడానికి, పాటలు వినడానికి మీరు వచ్చి ఉన్నారు. పాటలన్నీ ఇంత సంవత్సరాలు విని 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 ఇంత కెమెరా హాస్పిటల్ ఇక్కడ వచ్చింది కదా. అది పాట వినేది ఒకటి, పాటలు వాంచేది యాక్చువల్గా ప్లే చేసేది ఒకటి. పాటలు వినేది ఆల్రెడీ రికార్డ్ చేసిన మిషన్, పాటలు వినేది అని. ఆ మిషన్లో ఆ సోల్, ఆ జీవం, ఆ ఫీల్స్, ఆ ఎమోషన్స్ ఇవి అన్నీ అక్కడ రికార్డ్ అయింది. కాబట్టి మీరు వింటే మీరు స్ట్రైట్ గా చెవికి వెళ్ళదు, డైరెక్ట్ గా హార్ట్ కు లోపల పోతుంది. తర్వాత అది సోల్ లో కలుస్తుంది. తర్వాత మీ జీవితంలో ఏదైనా సంభవాలు జరిగినప్పుడు నా పాటలు గుర్తొస్తుంది. లేదు సరదాగా వెళ్ళినప్పుడు, ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏదైనా పాటలు ఉంటే అరే ఈ పాటలు నేను ఫస్ట్ టైం అడిగి విన్నప్పుడు ఇది జరిగింది అని మీ జీవితం కనెక్ట్ అవుతుంది. ఇటువంటి కనెక్షన్స్ మీకు నాకు రేపు రాకపోయిన జనాలు అందరికీ ఎలా రికార్డ్ అవుతుంది అంటే, డైరెక్టర్ గారు సిచ్యువేషన్ చెప్తారు, మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేస్తారు, ఆ తర్వాత పాట రాసేవాడు పాట రాస్తారు, ఆ పాట పాడేవాడుకు వీళ్ళు నేర్పించింది తర్వాత రికార్డ్ చేస్తారు, ఆ ప్రోగ్రామ్ చేసేవాడు కీబోర్డ్ లో ప్రోగ్రామ్ చేస్తారు. రియల్ ఇన్స్ట్రుమెంట్స్ కావు రాదు అక్కడ. వీళ్ళు చేసేది వాళ్ళకి తెలియదు, వాళ్ళు చేసేది వాయించే వాళ్ళకి తెలియదు, పాట రాసేవాడికి ఏం జరగబో ఎవరు పాడబోతున్నారు అనేది తెలియదు. పాట పాడేవాడికి డూయెట్ అయితే మేల్ సింగర్ పాడేది ఫీమేల్ సింగర్ తెలియదు ఏం పాడబోతున్నారు, ఫీమేల్ సింగర్ పాడేది మేల్ సింగర్స్ తెలియదు, డైరెక్టర్ గారికి అసలు మొత్తం తెలియదు, ఏమీ తెలియదు. తర్వాత ఒకటి ఒకటిగా రికార్డ్ చేసి ఒక మంత్ 2 మంత్స్ అయిన తర్వాత ఈ పాటలు వచ్చి షూటింగ్ లో అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. వెయిట్ చేస్తే ఉంటే పాట ఎప్పుడు వస్తుంది, పాట వస్తుంది సార్ ఒక బ్యాక్గ్రౌండ్ రెడీ అయింది, అది మాత్రం పంపిస్తాను, అది పిక్చర్ చేయండి, అది పిక్చర్ తీస్తాను. తర్వాత ఒక వాయిస్ అది మాత్రం తర్వాత అది ఇవన్నీ ఇలా జరుగుతుందని చెప్తున్నాను. బట్ ఆ రోజుల్లో ఎలా జరిగిందంటే 80 members orchestra. కానీ ఒక 10 మంది అంటే కూడా అందరూ ఒకేసారి ఒకే చోట్ల ఉండాలి. అందరి 4 minutes song అంతే, 4-4.5 minutes అంతే, దానిపైన ఉండదు. 60 members orchestra. Janaki గారు, బాలసుబ్రహ్మణ్యం గారు పాడతారు. మార్నింగ్ 7 o'clock వెళ్తే 7:30 లోపల నేను మ్యూజిక్ రాసేస్తాను. కంపోజ్ చేసిన కాదు, కంపోజ్ చేసేది రాసేది. అందరికీ నోట్స్ వెళ్తుంది, అందరి రెడీగా ఉంటారు. 9 o'clock వెళ్ళి రిహర్సల్ చేసి ఆయన వాళ్ళందరి ఎలా ఎలా వాయించాలని రెడీ చేసి తర్వాత నా జీవితంలో నా డైలీ రోజులు జరుగుతున్నవి ఇప్పుడు చెప్తున్నాను. చెప్పేది అన్ని నా రికార్డింగ్ ఎలా జరుగుతుందో అలాగే చెప్తాను. 7 o'clock వెళితే 7 o'clock assistant play చేస్తారు. ఈ పాటలు సార్ ఇది, ఓ ఇదేనా, ఓకే. అప్పుడే స్కోర్ లో రాస్తాను. పాడేవాడు ఫస్ట్, రికార్డింగ్ టైం ఏ స్టూడియో అనేది, పాడిన ఆ టైంలో ఆ పెన్ పెట్టి ఈ పాటలు ఎవరు పాడితే బాగుంటుంది అని అనుకుని తర్వాత పేరు రాస్తాను. ఈ పేరు రాసిన తర్వాతనే ఇన్ఛార్జ్ వాళ్ళు వచ్చి ఆ పాడే వాళ్ళకు ఎస్పీబి గారికి ఫోన్ చేస్తారు. సార్ రికార్డింగ్ ఉంది సార్, 9 o'clock వచ్చేయండి. ఏట్రా అది ఇంత లేట్గా చెప్తున్నావు అని ముందే చెప్పకూడదు సార్, ఆవిడ ఇప్పుడే రాశారు సార్ అంటే. ఏంటి రాసేది, దీన్ని నేను మ్యూజిక్ వాయించేవాళ్ళ అది కాదు కదా, ముందే చెప్పు ఉండొచ్చు కదా. ఇవన్నీ గొడవ జరుగుతుంది, రోజులు జరిగేది. అట్లా 2-3 days ముందు చెప్తే నీకేంటి, వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారు. ఇట్లా ఎప్పుడైతే ఈ సాంగ్ విన్నాను, నేను పాడితే బాగుంటుంది అని అనుకున్నాను, పాడితే పాడు, లేకపోతే వేరే ఇంకొకరు పాడిపోతుంది, ఏ ఊరికి రా నేనే పాడతాను అని జరిగేది. ఈ 60 మెంబర్స్ కు మ్యూజిక్ ఇచ్చి రిహర్సల్ చేసి ఆయన సాంగ్స్ అన్ని రెడీ అయిన తర్వాత మైక్ వెళ్తారు బాలు గారు. 60 మెంబర్స్ కాన్సన్ట్రేషన్ వచ్చి రిహర్సల్ చేసి కాన్సన్ట్రేషన్స్ అన్ని బాలు గారితో ఉంచి అందరూ కాన్సన్ట్రేషన్ నుంచి ఒకే పాయింట్ లో ఉంటుంది. అది అలా రికార్డ్ చేస్తే కరెక్ట్ గా పూర్తి అయ్యి కరెక్ట్ గా వచ్చిన తర్వాత ఓకే అంటే అందరికీ ఆ పాట అని అంటుంది. ఇప్పుడు ఎవరికి ఏం మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఒకే పాయింట్ లో రాలేదు. ఒకే పాయింట్ అంటే ఆ పాటే.
పాటలు మాటలు ఇవన్నీ కరెక్ట్ గా రావాలి కదా, అది వాంచేది. ఇప్పుడు మేము 40 years గా ఒకే సాంగ్ వింటారంటే అదే రీజన్. 40 years గా సాంగ్ నిలబడుతుందంటే అది దేవుడు ఇచ్చిన వరం. అలా జరిగేది. అలా పాటలు పెట్టడానికి నాకు ఐడియా ఇచ్చింది. అది మీరందరూ మీరు ఇన్ని సంవత్సరాలు మీ జీవితంతోనే వచ్చిన ఆ మ్యూజిక్ ఎల్లుండి జరగబోతుంది. అది మీరందరూ రేపు రేపు అది కూడా మర్చిపోయింది. అదే మాటలు, అదే దానికే మాటలు ఉండకూడదు, పాటలు మాత్రమే ఉండాలి. చాలా సంతోషం మిమ్మల్ని చూసేది. విజయవాడకి దీన్ని ఫస్ట్ టైం దీన్ని జరగబోతుంది. చాలా సంతోషం.